ఇట్లా మామిడికాయ రసం తీసుకుంటున్నానండి నేను. ఇట్లాంటి వడగిన్నె ఒకటి పెట్టుకున్నాను, కింద ఒక గిన్నె పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇట్లా మామిడికాయల్ని, ఈ రసం మామిడికాయలండి, ఇట్లా మామిడికాయ జ్యూసు పిండేసుకొని పిండుకొని డబ్బాలో స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే మామిడికాయ సీజన్ అయిపోయిన తర్వాత మనము సీజన్ అంతా అయిపోయిన తర్వాత ఆ జ్యూస్ తాగొచ్చండి. సంవత్సరం ఉన్నా ఏం కాదు, పాడవదు, గడ్డ కట్టుకొని ఉంటుంది. ఇట్లా రసం తీసేసుకోవాలి. ఇట్లా టెంకి నుండి వచ్చిన రసం అంతా పిండేసుకోవాలి. ఇట్లా పిండేసుకొని వడగిన్నె పెట్టడం యూజ్ ఏంటంటే, ఈ రసం మామిడికాయలు కాబట్టి వీటిలో ఉన్న పీస్ అంతా పైనుండిపోయి ఒరిజినల్ రసం అంతా కిందకి దిగిద్దండి. ఇట్లా టెంకుకున్నదంతా పిండేసుకోవాలి. అబ్బు ఇట్లా వడగిన్నెకేసి ఇట్లా తిప్పాలండి. తిప్పితే జ్యూస్ అంతా అడుక్కెళ్ళిపోయిద్ది, పై పిట్టు అంతా పైన ఉండిపోయిద్ది. అప్పుడు మనం డీ డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేటప్పుడు కూడా ఈ పీసు అది పిల్లలకి పెట్టినా చక్కగా స్పూన్ పెట్టుకొని తినేస్తారు, పీసులు అవి అడ్డం పడవు. ఇట్లా తిప్పేసుకోవాలండి.
అంటే కాస్త మెల్లగా చెప్పాలి.
ఇట్లా తిప్పేసుకోవాలి. మాకు రసం కాయలు అంటే చాలా ఇష్టం, అందుకని నేను ఇలా స్టోర్ చేసుకుంటానండి. వన్ ఇయర్ పాటు అప్పుడప్పుడు పెరుగన్నంలో ఒక రెండు స్పూన్లు రెండు గెరిట్లు అట్లా వేసుకుంటాము. లేకపోతే ఎవరన్నా చుట్టాలు వచ్చినా బౌల్స్లో పోసేస్తామండి ఈ జ్యూసు. ఈ తుక్కు అంతా ఇట్లా తీసేసేయాలండి.
ఇలా తీ.
ఈ తుక్కు అంతా ఇట్లా వేస్ట్ అంతా ఇట్లా తీసేసుకోవడమేనండి.
మళ్ళీ రీసైకిల్ చేయొచ్చు.
అట్లా పిండిన జ్యూస్ అంతా ఇట్లా స్టీల్ డబ్బాలోకి తీసేసుకున్నానండి. తీసేసుకొని మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే గడ్డలు కట్టేసి ఉంటుంది. ఒక టెన్ డేస్లో తినాలనుకుంటే మామూలు ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చండి. మన మ్యాంగో జ్యూస్ రెడీ.